అందరికీ నమస్కారం. నా పేరు Doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. మోకాలు మార్పిడి ఆపరేషన్లో ఉండే రిస్కులు ఏమిటి? నిజంగా చెప్పాలంటే రిస్కుల గురించి క్యాలిక్యులేట్ కానీ చేసుకుంటే లోయెస్ట్ రిస్క్ ఉన్న ఆపరేషన్ జాయింట్ రీప్లేస్మెంట్ ఆపరేషన్, మోకాలు మార్పిడి ఆపరేషన్. చుట్టూ ఉన్న కోమార్బిడ్ కండిషన్సే, ఒబెసిటీ కానీ, కంట్రోల్లో లేని షుగర్ కానీ, కంట్రోల్లో లేని బీపీ కానీ, కంట్రోల్లో లేని గుండె జబ్బులు కానీ, వాటి వల్ల మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ పర్సే జాయింట్ రీప్లేస్మెంట్ తోటి ఉండే రిస్కులు చాలా చాలా తక్కువ అని చెప్పొచ్చు. బట్ ఏదైనా ఒక రిస్క్ ఎప్పుడైనా కట్ చేస్తే రక్తం బయటకు వస్తుంది కాబట్టి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. 1 to 2% కూడా చెప్పడం చాలా కష్టం. తర్వాత జాయింట్ అనేది స్టిఫ్ అయిపోయే అవకాశం ఉంది ఫిజియోథెరపీ చేయకపోతే. తర్వాత ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోతే కాళ్ళలో రక్తం గడ్డగట్టిపోయే అవకాశం ఉంది. తర్వాత ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోతే మూమెంట్ పూర్తిగా రాకుండా పోయే అవకాశం ఉంది. యూజువల్గా ఫిజియోథెరపీ కానీ సాధ్యమైనంత త్వరగా మనం కానీ మొదలు పెడితే, మెడికల్గా ఉన్న అన్ని కండిషన్స్ని, కోమార్బిడ్ కండిషన్ కానీ కంట్రోల్లో పెట్టుకుంటే 100కి 100% సక్సెస్ఫుల్ ఇచ్చే ఆపరేషన్లలో ఒకటి ఈ మోకాలు మార్పిడి ఆపరేషన్. అందుకని thorough examination, thorough consultation, operation ముందే మత్తు డాక్టర్ తోటి చర్చించి కన్సల్టేషన్ తీసుకుంటే తర్వాత వచ్చే రిస్క్ని జీరోకి దగ్గరలో తీసుకురావడానికి ఎంతో సాధ్యం ఉంది అని మాత్రం చెప్పొచ్చు అనమాట. మరి ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ చేయించుకోవాలా? ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకుంటేనే దానివల్ల వచ్చిన రిజల్ట్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది, ఇంప్లాంట్ కూడా ఎక్కువ రోజులు వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఆపరేషన్కి ముందు, ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ అనేది జాయింట్ రీప్లేస్మెంట్లో అంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ ఫిజియోథెరపీ కానీ చేయకపోతే ఏమవుతుందంటే అప్పుడు రికవరీ టైం బాగా పెరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మోకాలు లోపల నుంచి నొప్పి వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే పెట్టింది ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్. ఇప్పుడు ఒక కొయ్యకాలు పెట్టిన తర్వాత పాదం నొప్పి లేస్తుంది అంటే దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామని చూడండి. అట్లానే జాయింట్ పాడైపోయిన తర్వాత తీసేసి ఆర్టిఫిషియల్ జాయింట్ పెట్టిన తర్వాత దాంట్లోంచి నొప్పి వచ్చే అవకాశము ఆల్మోస్ట్ జీరో అని చెప్పొచ్చు. లేదా సైకలాజికల్ కండిషన్స్ తోటి కొంతమందికి ఉండే అవకాశం ఉంది, లేదా కోమార్బిడ్ కండిషన్స్ తోటి కొంతమందికి ఉండే అవకాశం ఉంది. 100కి 99 మందికి ఆపరేషన్ తోటి వచ్చే రిస్కులు కానీ, ఆపరేషన్ తోటి వచ్చే పెయిన్స్ కానీ ఉండవు. రికవరీ మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటుంది, ప్రొవైడెడ్ మీరు ఫిజియోథెరపీ పర్ఫెక్ట్గా చేసుకుంటే. అట్లా అని ఏదో పెద్ద పెద్ద ప్రోటోకాల్స్ వాడాల్సిన అవసరం లేదు. సింపుల్ ప్రోటోకాల్స్ చేసుకుంటే సెట్ అయిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది అన్నమాట.